ఫిర్యాదు చేస్తారు పోయి. తెలుసా నీకు? ఎడమ వైపు ఏమో సైతాన్ దూత ఉంటుంది, కుడి వైపు ఏమో దేవుని దూత ఉంటారండి. బైబిల్లో ఉన్న మాట చెప్పాను నేను, అర్థమవుతుందా? ఎప్పటికప్పుడు ఫిర్యాదు చేస్తుంటుంది. చూడయ్యా, ఆ పాలు ఆయనే చేస్తుంటుందని నా మీద పెడతాడు కదా. ఫలానామి ఆయన ఆమె చేత మాకు తెలిస్తే అంటది, అంటదా అంట. అసలు అతని చేత మాకు తెలిసే అంటది. కనుక ప్రేమ సోదరులరా, సైతాన్ మన పట్ల ఫిర్యాదు చేస్తుంది, కేసు పెడుతుంది, కేసు పెడుతుంది దేవుని దగ్గర. అర్థమవుతుందా? ఆ? వాడు కేసు కొట్టేయాలంటే మన సాక్ష్యం బలంగా ఉండాలా? ఉండాలా లేదా? మన ఆత్మ బలంగా ఉండాలా? అగ్ని రగులుతుండాలా మన హృదయం మీద, హృదయం మీద. అదే చదవమా? హల్లెలూయా, హల్లెలూయా. కనుక సహోదరులారా గమనించండి, గమనించండి, నీ ఆత్మ అనే అగ్ని రగులుతు.